మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డిని సీఎం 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 మహిళపై అను-
అసెంబ్లీ బ- బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయో అందులో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈయన అనుచిత వ్యాఖ్యలు చేయడం, మహిళా పట్ల అభ్యంతర వ్యాఖ్యలు చేయడం అది సరికాదు. ఎందుకంటే ఆమె నాలుగు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా చేసిన అనుభవం ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారు మరి అలాగే ఆ మహిళల్ని కించపరచడం కానీ మరి మహిళల పట్ల అలా మాట్లాడడం మరి ఎంతవరకు సభాసమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. మరి టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మరి తెలంగాణ తెచ్చుకున్న పార్టీ, ఉద్యమం నడిపించిన పార్టీ, ఇన్ని ఏళ్ళు ఉద్యమం చేసినా మేము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ మహిళ పట్ల కానీ ఏ ప్రజల పట్ల కానీ ఎక్కడ కూడా నయవంచన మాటలు మాట్లాడలేదు. మరి అందరినీ కూడా గౌరవిస్తూ ఇలా రైతులు కానీ మరి అలాగే ఎంప్లాయ్ కానీ ఎవరున్నా కానీ సామాన్యులు కానీ మరి బలు బలహీన వర్గాలైనా కానీ అందరినీ ప్రేమించి అందరినీ కలుపుకపోయే పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు వచ్చే అధికారంలో ఏడెనిమిది నెలలైనా ఇన్ని అనుచిత వ్యాఖ్యలు చేసుడు ఇది కరెక్ట్ కాదు. మరి ఇప్పటికైనా వారు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ మహిళా లోకం అంతా కూడా మరి తిరగబడతారు. కాబట్టి దయచేసి ఇంకోసారి ఇలాంటి మహిళల పైన ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి మేము టీఆర్ఎస్ పార్టీని బేషరతుగా ఖండిస్తూ ఉన్నాం.